హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. వాక్కు గురించే మాస్టర్ గారు ఇక్కడ కంటిన్యూ చేస్తున్నారు. వాక్కు యొక్క ఉచ్చారణ స్వీయ వ్యక్తీకరణకు సూచిస్తుంది. అంటే వ్యా వాక్కు అనేది ఉచ్చారణగా బయటకు వచ్చినప్పుడు మనం ఏదైతే ఇతరులకు తెలియజేయాలనుకుంటున్నామో, ఇతరులకు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నామో దాన్ని తెలియజేస్తుంది. వ్యక్తిగత మూర్తిమత్వపు స్థాయిలో ఉన్న అందరికీ స్వీయ వ్యక్తీకరణ అదో స్థాయికి చెందిన ప్రవృత్తులు, ప్రేరణలు, ఉద్రేకాల రూపంలో వ్యక్తం అవుతూ ఉంటుంది. ఇది అంటే అందరూ కూడా ఒక రకంగా వ్యక్తం చేస్తారా అంటే అదే విషయాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వ్యక్తం చేస్తూ ఉంటారు. అసలు వాక్కుతో కూడిన సాధనే అన్నిటిలోకి చాలా ఎక్కువ సాధన. ఎందుకంటే మనం ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయేంత వరకు మనం మాట్లాడుతూనే ఉంటాము. అది ఇన్స్ట్రక్షన్ రూపంగానండి, జాబ్ రూపంగానండి, టీచింగ్ రూపంగానండి, ఇతరులతో కూడిన సంభాషణ అనండి, ఆఫీస్లో అనండి, వ్యాపారంలో అనండి. అసలు వాక్కు లేకుండా అసలు మనకి అసలు గడవదు కదా మనకి అసలు. అంటే అన్నిటికీ మన వాక్కే ఉపయోగిస్తాం కదా. అందరూ ఒక రకంగానే మాట్లాడతారా? మాట్లాడరు. ఒక్కొక్కరు ఒక రకంగా మాట్లాడుతుంటారు. సో ఇండివిజువల్ అండ్ పర్సనాలిటీ లెవెల్స్లో ఉన్నటువంటి అంటే నేను నాది అనే భావన చాలా ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, ఇష్టాయిష్టాలు బాగా ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, రాగద్వేషాలు బాగా ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ తాలూకు మాటల్లో మనం చూసినట్లయితే రియాక్షన్స్ కానీ, అబరేషన్స్ కానీ, కోపం కానీ, వాళ్ళు ఉండే అసూయ కానీ అవి వ్యక్తం అవుతూ ఉంటాయి. ఇష్టంగా ఉన్నటువంటి వాళ్ళతో ఒకలా, అదే సందర్భంలో ఇష్టంగా ఉన్న ఉన్నటువంటి వాళ్ళతో ఒకలాగా మాట్లాడతారు, ఇష్టం లేనటువంటి వాళ్ళ సందర్భం అదైనా కూడా ఇంకోలాగా మాట్లాడతారు. ఒకరితో నవ్వుతూ మాట్లాడతారు, ఇంకొకరితో చిరాకుగా మాట్లాడుతుంటారు. కొంతమంది ఎప్పుడు చికాకుగా మాట్లాడుతుంటారు, కొంతమంది ఎప్పుడు నవ్వుతూ మాట్లాడుతుంటారు, కొంతమంది ఎప్పుడు హాస్యంగా మాట్లాడుతుంటారు, కొంతమంది ఎప్పుడు వ్యంగ్యంగా మాట్లాడుతుంటారు, కొంతమంది వాళ్ళ మాటలతో ఇతరుల్ని చాలా బాధ పెడుతూ ఉంటారు.
అది ఆ రెండో ఇంట్లో ఉండే గ్రహాన్ని బట్టి ఉంటుంది అనుకుంటాము నేను. ప్రిడిక్ట్ ప్రిడిక్ట్ అస్ట్రాలజీలో రెండో భావంలో ఏ గ్రహం ఉంటుందో దాన్ని బట్టి అనుకుంటాను నేను. కొంతమంది ఎంత చికాకైన వాళ్ళు ఎంత చికాకైన పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు పైకి మాత్రం చాలా చక్కగా హ్యాపీగా హాయిగా మాట్లాడుతుంటారు. కొంతమంది లోపల ఎంత కుళ్ళి బుద్ధులు పెట్టుకున్నా కూడా పైకి చాలా నైస్గా మాట్లాడుతుంటారు. కొంతమంది చాలా మంచి వాళ్ళే, కానీ వాళ్ళ మాట పరుషంగా ఉంటుంది. ఎన్ని కాంబినేషన్స్ ఉంటాయండి వాక్కులో, అంతే కదా. సో సాధన అంతా వాక్కులోనే ఉంటుంది సుమా అని చెప్పి ఇది ఒక శ్లోకం చెప్తారు మాస్టర్ గారు. అదేంటి చెప్తారంటే ఇది సంస్కృతంలో ఉంటుంది శ్లోకం. ఎప్పుడు కూడా ప్రియంగా మాట్లాడు, ప్రియంగా మాట్లాడుతున్నాం కదా అని చెప్పి ప్రియంగా అబద్ధాలు మాట్లాడబోక, అట్లాగే ఎప్పుడు కూడా పరుషంగా మాట్లాడొద్దు అని అది కరెక్ట్ నాలుగు వాక్యాల శ్లోకం ఉంటుంది. ప్రియంగా మాట్లాడు కానీ ప్రియంగా అబద్ధాలు చెప్పొద్దు, సత్యాన్ని మాట్లాడు కానీ కటువుగా చెప్పొద్దు. కరెక్ట్, అది మీనింగ్. అది నిజం మాట్లాడు కానీ కటువుగా చెప్పొద్దు. కొంతమంది ఏమంటారు, నిజం చెప్పాను కదండి అంటే, నిజం చెప్పావు కానీ వాడికి అవతలాడు కటువుగా ఉంది, దాన్ని భాష మార్చావు. వాడు ఎంత నైస్గా మాట్లాడతాడు, అంత నైస్గా అబద్ధాలు కూడా చెప్తున్నాడు అనుకోండి. మాస్టర్ మాస్టర్ ఏం చెప్తారంటే, ప్రియంగా మాట్లాడు అబద్ధాలు చెప్పొద్దు, సత్యం మాట్లాడు కటువుగా చెప్పొద్దు. ఇది సంస్కృతంలో శ్లోకం ఉంది, నేను రేపు రాసుకుని మీకు చదివి వినిపిస్తాను. సో అంచేత వాక్కు గురించి ఎన్ని రకాలైన సాధన మార్గాలు ఉంటాయి అసలు. సో వ్యక్తిగత మూర్తిమత్వం స్థాయిలో ఉన్న అందరికీ స్వీయ వ్యక్తీకరణ అదో స్థాయికి చెందిన ప్రవృత్తులు, ప్రేరణలు ఉద్రేకాల రూపంలో వ్యక్తమవుతూ ఉంటుంది. ఈ విధంగా నిజమైన వాక్కు యాంత్రిక కంఠ కంఠవాక్కు నుండి క్రిందికి గుంజబడి పదార్థంలో లోతుగా సమాధి చేయబడింది. అదంటే ఉన్నత లోకాల్లో కలవలసిన వాక్కు ఏదైతే ఉందో ఈ రాగద్వేషాలు వాటితో కిందకి కిందకి లాగబడి అధోలోకాల్లోకి వెళ్ళిపోయి వెళ్ళిపోయింది సుమా అని చెప్తున్నారు చెప్తున్నారు ఇక్కడ. అది మీకు ప్రపంచంలోనే కనిపిస్తుంది. ఎవరో మన మంచి బృందం ఉంది, సత్సంగం చేసుకునే ఒక బృందం ఒక బృందం ఉంది, మంచి మాటలు చెప్పుకునే ఒక బృందం ఉంది, మంచి విషయాలు చెప్పుకుని వినే బృందం ఒకటి ఉంది. అందులో ఒక ఆయన ఎప్పుడూ కూడా చాలా వ్యంగ్యంగా, సూటిపోటిగా, లేకపోతే ఏదో పెద విరుపు అంటారు చూసారా, అట్లా మాట్లాడుతున్నాడు అనుకోండి. కొంతకాలానికి అందరూ ఏం చేస్తారు, ఆయన పక్కన పెడేస్తారు. ఎందుకు పక్కన పెడతారు? అందరూ కూడా ఒక స్థాయిలో ఉండి, ఒక రిధం అంటాం కదా మనం, ఆ రిధంలో ఉండి చక్కగా వింటూ, చక్కగా అర్థం చేసుకుంటూ, చక్కగా మాట్లాడుకుంటూ, తెలియని విషయాలు తెలుసుకుంటూ హ్యాపీగా హాయిగా వెళ్ళిపోతున్నటువంటి ఒక వ్యవస్థలో రాంగ్ నట్టులాగా ఎవరైనా ఒకడు వచ్చి మధ్యలో ఈ పుల్ల విరుపు మాటలు, కొంత విమర్శ, కొంత తర్కము, కొంత కావాలని, కొంత వ్యంగ్యము, ఇవన్నీ పెట్టి ఒకరిద్దరు ఉన్నారనుకోండి, నెమ్మదిగా గ్రూప్లోంచి వాళ్ళని పక్కకు పెడతారు. అలాంటి వాళ్ళతోనే అతను తిరగాలి తప్ప తనకన్నా ఉన్నతమైన స్థితిలో ఉన్న వాళ్ళతో తిరిగే అవకాశం ఉండదు. కొంతమందికి వాళ్ళకి ఏం తెలియకపోయినా కూడా కొంతమంది చాలా చక్కగా చాలా ఆల్ పాజిటివ్గా మాట్లాడతారు. వాళ్ళని చూస్తే ఎంత ఆనందం వేస్తుందంటే వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉండవండి, చాలా హాయిగా హ్యాపీగా హాయిగా మాట్లాడతారు, చాలా ప్రశాంతంగా మాట్లాడతారు. నాకు అనిపిస్తుంది అరే ఆ స్థితి మనకు ఉన్నట్లయితే ఎంత ఉద్ధరించబడి ఉండేవాళ్ళమో అసలు ఈ జీవితంలో అనిపిస్తుంటుంది నాకు. మీరు చూసి చాలామంది మీరు చూస్తూ ఉంటారు కదా, నేను చెప్పిన రెండు రకాల మనుషులు కూడా మీరు చూస్తుంటారు, అదే అక్కడ చెప్తున్నారు. సో అది సంతానోత్పత్తి సామర్థ్యంగా ఉన్నత సృజనాత్మక సమర్థతను ప్రతిబింబింపజేస్తుంది. ఇది ఇది మనుషుల్లోని స్త్రీ పురుష భేదాలకు ఇదే కారణం అవుతుంది. ఏది స్త్రీ పురుష భేదాలు అంటే రెండు ఒకటే రెండుగా వచ్చాయని కదా మొట్టమొదటి మొట్టమొదటి స్త్రీ పురుష అనేది క్రియేషన్ లేదు కదా. మొట్టమొదటి క్రియేట్ చేయబడిన దాన్ని రెండుగా అయితే స్త్రీ పురుష అనే భేదం అక్కడ వచ్చింది. సో మేల్ ఫిమేల్ ఆ భేదం వచ్చినటువంటిది. ఆ తర్వాత కామం అనేటటువంటిది వాళ్ళ ఆకర్షణగా ఆ ప్రకృతి చేత క్రియేట్ చేయబడి సంతాన ఉత్పత్తి కావాలి కాబట్టి ఆ కథంతా మళ్ళీ ఎప్పుడో చెప్తారు మాస్టర్, అప్పుడు చెప్పుకుందాం. కానీ ఏమవుతుందంటే వాక్కు అనేటటువంటి క్రియేషన్ కదా చెప్పారు మొట్టమొదట. వాక్ ఎక్కడ మొదలెట్టారు మాస్టర్ గారు? ఇది అర్థం కావాలంటే ఎక్కడ మొదలెట్టారు? వృషభము, వృషభ రాశి, ఎద్దు, వృషభంలో చంద్రుడు, ఆవు, వృషభంలో బుధుడు, గోవత్సము, అంటే అక్కడ సంతానం గురించి మొదలెట్టారు కదా. వాక్ అనేటటువంటిది లోపని అనన్యమైనటువంటి ఒక శబ్దంగా ఉన్నప్పుడు అది గర్భం ధరించినట్టుగా ఉన్నప్పుడు అందులోంచి వాక్కుగా బయటకు వస్తుంది. సృష్టికర్త మనం కూడా వాక్కుని మనం బయటికి వదులుతున్నాం కాబట్టి మనం కూడా బ్రహ్మపాత్ర పోషిస్తున్నాము సృష్టికర్త. అవన్నీ ఇక్కడ మీకు గుర్తు రావాలి. వాక్కి సృష్టికి సంబంధం ఏంటి అంటే కుదరదు. అర్థమవుతుందా? ఇప్పుడు అది ఈ స్త్రీ పురుష భేదాలకు కారణం అవుతుంది. సంతానోత్పత్తి సామర్థ్యంగా ఉన్నత సృజనాత్మక సమర్థతను ప్రతిబింబజేస్తుంది. సంతానోత్పత్తి రెండు రకాలుగా జరుగుతుంది. కామానికి బై ప్రొడక్ట్గా పిల్లలు పుట్టవచ్చు. కామానికి అతీతంగా ఉన్నటువంటి సంకల్పమైనటువంటి స్థితిలో కేవలం సంతానం గురించే కామం అనేటటువంటి ఒక భావంతో ఉన్నటువంటి స్థితిలో ఉన్నప్పుడు అది ఒక రకమైనటువంటి జనరేషన్స్ మన భూమి మీదకి వస్తాయి. రకరకాలుగా అది కామం అనేది కామను, ఏ స్థాయిలో ఆ కామస్పర్శన అవుతుంది అనేటటువంటిది అది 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 తెలుసుకోవాలి. చెప్పిన తర్వాత వృషభ రాశికి సమసప్తక రాశి లేదా అంటే అంచేత క్రియేటివిటీ అనేటటువంటిది ఉంది సుమా, క్రియేటివిటీ అనేటటువంటిది ఈ వాక్కు ద్వారా కూడా జరుగుతుంది సుమా అని చెప్తూ ఏం చెప్పారంటే ఇక్కడ సంతానోత్పత్తి సామర్థ్యంగా ఉన్నత సృజనాత్మక సమర్థతను ప్రతిబింబింపజేస్తుంది. సంతానోత్పత్తి సామర్థ్యంగా కూడా ఉన్నతమైనటువంటి సృజనాత్మక సమర్థతను ప్రతిబింబజేస్తుంది సుమా చెప్తున్నారు. చేసి ఈ వ్యత్యాసాన్ని వృషభ రాశికి సమసప్తమక రాశి లేదా వృషభ రాశి అధో స్థాయికి ప్రతిరూపమైన వృశ్చిక రాశి సూచిస్తుంది. ఉన్నతమైనటువంటి స్థితిలో అయితే వృషభ రాశి అంటారండి. అది కామానికి లోబడి అధోలోకాల్లోకి దిగి వస్తే దాన్ని ఏమంటారు ఇక్కడ? వృశ్చిక రాశి స్థితి అంటారండి. ఇక్కడ పొరపాటు అర్థం చేసుకోకండి సుమా, వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళు అందరూ అదో స్థాయిలో ఉంటారని మొట్టమొదటి నేను చెప్తున్నాను నేను మీకు. ఇది వృషభ రాశి తత్వం అంటే ఏంటి, వృశ్చిక రాశి తత్వం అంటే ఏంటి, అవి ఏ స్థాయిల్లో ఉన్నటువంటి మనుషుల మీద ఆ రాశులు ఏ స్థాయిలో పనిచేస్తూ ఉంటాయి, ఆ రాశి తాలూకు స్థాయి ఏంటి, ఇది అది ఆ లెవెల్లో మనం అర్థం చేసుకోవాలి తప్ప వృషభంలో పుట్టిన అందరూ కూడా మహాత్ములండి, వృశ్చికంలో పుట్టిన అందరూ అదో స్థాయి వాళ్ళండి అని అట్లా అర్థం చేసుకోబోకండి సుమా. ఎప్పుడు అది గుర్తుపెట్టుకోండి. వృశ్చిక రాశి జననాంగాలకు సంకేతం అనే విషయం ప్రతి జ్యోతిష్యులకు తెలుసు. ఎందుకు వృశ్చిక రాశిలో పతనం అంటారంటే, పతనం అంటే కింద పడ్డం అండి, పతనం అంటే నాశనం అయిపోవడం అని కాదు. ఊర్ధ్వము పతనము అంటే, ఊర్ధ్వం అంటే ఉత్తమ లోకాలు కానీ పతనం అంటే కిందకి రావటం అండి. సో మరి నీళ్ళు కిందకే వస్తాయి కదా, ఎక్కడికి వస్తాయి నీళ్ళు? నీళ్ళు కిందకే వస్తాయి కదా. సంతానోత్పత్తి జరగాలంటే అది వృశ్చిక రాశి నుంచి సంతానోత్పత్తి జరగాలి. సంతానోత్పత్తి అనేది మనిషి క్రియేట్ చేసుకున్నాడా, నేచర్ క్రియేట్ చేసిందా? అది నేచర్ క్రియేట్ చేసిందాన్ని మనిషి కొనసాగిస్తున్నాడు కదా. ఏ బ్యాక్గ్రౌండ్లో అనేటటువంటిది కాలక్రమాన వాళ్ళ పెరిగేటటువంటి రాగద్వేషాలతో వాటితో మారిపోతుంటుంది తప్ప సంతానం ఖండం అనేటటువంటిది ప్రకృతిలో భాగమే కదా. అది ప్రకృతి ఎప్పుడు కూడా అక్కర్లేని వాటిని క్రియేట్ చేయదు కదా. సో అలా అర్థం చేసుకోవాలి. సో మానవుని పతనానికి సంబంధించిన కథలను వృశ్చిక రాశి వెల్లడి చేస్తుంది. ఆధ్యాత్మిక మార్గంలోని సాధకుడు అదో కేంద్రమును ఉన్నత కేంద్రంతో విలీనం చేయాలి. ఎక్కడ పతనం చెందాడని చెప్పి ఏ పురాణంలో నహుషుడు పతనం చెందాడు, యయాతి పతనం చెందాడు, ఈ కథలన్నీ ఉంటాయి కదా. అవన్నీ సర్పాలుగా కింద పడ్డాలని ఉంటాయి కొన్ని చోట్ల. అదే సర్పం అంటే వృశ్చిక రాశే కదా. అవన్నీ పతనం చెందాడు అంటే పై స్థాయి నుంచి కింద స్థాయికి పడిపోయాడు సుమా అని చెప్పినప్పుడు ఆ కథలన్నీ వృశ్చిక రాశిలో ఉంటాయి సుమా అని చెప్పి సాధకుడు ఏం చేయాలన్నట్లయితే అదో కేంద్రాలని ఉన్నత కేంద్రంలో విలీనం చేయాలి సుమా అని చెప్తున్నారు. అంటే లోయర్ కింగ్డమ్స్ ఏవైతే ఉంటాయో, లోయర్ ప్లేన్స్ ఏవైతే ఉంటాయో వాటిని అధోలోకాల్లోకి విలీనం చేయాలి సుమా అని చెప్తున్నారు. అందుకే ఈ జర్నీ మనం కింద నుంచి మొదలెట్టినప్పుడు నెమ్మదిగా నెమ్మదిగా మూలాధారం నుంచి స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధి, ఇట్లాగే ప్రజ్ఞ ఊర్ధ్వముఖంగా వెళ్ళ చాలామందికి వెళ్తుంది. ఢామ్ అని కింద పడుతుందో అవే పురాణాల కథలని వాళ్ళు చాలా ఉత్తమమైన స్థితులు సాధించుకుంటారు. సాధించుకున్న తర్వాత ఏం చేస్తారు వాళ్ళు? ఏదో ఒక స్థితిలో అక్కడ ఏ ఇంద్రుడో ఎవరో పరీక్షలు పెడతాడు.
ఇంద్రుడి ఇంద్రుడికి వచ్చి పరీక్షలు పెట్టడం అనేది కూడా సింబాలికే. అక్కడి దాకా వెళ్ళాక అన్నింటినీ జయించుకుని వెళ్తాడు. వెళ్ళిన తర్వాత జయించుకుని అతి కష్టం మీద పట్టుదలతో సంకల్పంతో జయించుకొచ్చాడా, నిజంగా వాటిని వాడికి అతీతంగా జీవిస్తున్నాడా అని చెప్పి అక్కడ ఒక ఒక పరీక్ష అనేది ఎదురవుతుంది. అక్కడ ఎదురైన తర్వాత ఢామ్ అని అక్కడ ఆ పడిపోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, కింద పడిపోయిన వాళ్ళు. ఆ పడిపోవడాన్ని పతనం అవడాన్ని సర్పం అని అని సింబాలిక్గా చెప్పారు. మళ్ళీ నెమ్మదిగా మెట్లెక్కి బయటకు వెళ్ళాల్సిందే. ఎంతమంది ఋషుల గురించి మనకు అట్లా చెప్పారు మనకి పురాణాల్లో, అది చెప్పారు. రూపం ద్వారా వ్యక్తమయ్యే సౌందర్యానికి మనిషి యొక్క ప్రతిస్పందన అత్యున్నత స్థితిలో భక్తిగా వ్యక్తం అవుతుంది. ఈ లెసన్ మాస్టర్ గారు చాలా గొప్పగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. రూపం ద్వారా వ్యక్తమయ్యే సౌందర్యానికి మనిషి యొక్క ప్రతిస్పందన అత్యున్నత స్థితిలో భక్తిగా వ్యక్తం అవుతుంది. సౌందర్యం అనేది రూపం ద్వారా వ్యక్తం అవుతుంది. దానికి మనిషి యొక్క తాలూకు రెస్పాన్స్ ఎలా ఉంటుందంటే అత్యున్నత స్థితిలో భక్తిగా వ్యక్తం అవుతుంది. రూపం ద్వారా సౌందర్యం అనేటటువంటిది ఎట్లా వ్యక్తం అవ్వాలంటే అడ్వాన్స్డ్ స్టేజ్లో అత్యున్నతమైనటువంటి స్థితిలో భక్తిగా వ్యక్తం అవుతుంది. అంటే వ్యక్తం కావాలి అని అర్థం చేసుకో. న్యాయంగా వ్యక్తం అవ్వాలి, అవుతుంది, కానీ మనకు అవుతుందా లేదా అనేది నెక్స్ట్ చెప్తారు. ఈ స్థితిలో సాధకుని అనుభవాన్ని ఆనందము, బ్లిస్ అని అంటారు. రూపం ద్వారా సౌందర్యాన్ని చూసి సౌందర్యం అనేటటువంటిది భక్తిగా మారినప్పుడు అక్కడ కలిగే ఆనందాన్ని ఏమంటారంటే ఆనందం అని బ్లిస్ అంటారట. ఈ ఆనందం అతని నుండి ప్రేమగా వ్యక్తం అవుతుంది. అట్లాంటి ఆనందం ఏమవుతుంది? ప్రేమగా బయటికి వ్యక్తం అవుతుంది. ఈ ఆనందం అతని నుండి ప్రేమగా వ్యక్తం అవుతుంది. అందువలన వృషభ రాశి సౌందర్యానికి, ప్రేమకు, ఆనందానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. ఇది ఎన్ని స్టెప్స్ చెప్పారండి? రూపము ఒక స్టెప్, సౌందర్యము రెండో స్టెప్, దానికి మన తాలూకు ప్రతిస్పందన మూడో స్టెప్, అత్యున్నతమైన స్థాయిలో అంటే సాధకుడు ఊర్ధ్వ ఊర్ధ్వ లోకాల్లో ఉన్నప్పుడు కానీ ఉత్తమమైన స్థితిలో ఉన్నప్పుడు అది భక్తిగా వ్యక్తం అవుతుంది. అంటే సౌందర్యము, రూపము, ప్రతిస్పందనము, భక్తి. ఆ భక్తి అనేటటువంటిది సాధకుడికి ఒక ఆనందాన్ని ఇస్తుంది. నెక్స్ట్ ఆనందం. ఈ ఆనందంలో ఉన్నటువంటి మనిషి ఏం చేస్తాడంటే ఆయనలో నుంచి అది ప్రేమగా వ్యక్తం అవుతుంది. ప్రేమ. ఇదంతా ఒక సెట్ అండి. ఇదంతా ఎవరికి సాధ్యమవుతుంది అయ్యా అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనస్సు, స్వభావం, మనసులో ఉండే ఇష్టాయిష్టాలు, నేను నాది అనే భావన, అహంకారము, వ్యామోహాలు, మోహాలు, ఇవన్నీ దాటినటువంటి వాడు, నిశ్చలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడు, నిర్మోహమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడు, స్థితప్రజ్ఞత్వం సాధించినటువంటి వాడు, వైరాగ్యాన్ని సిద్ధించినటువంటి వాడు, అందరిలో ఉన్నది ఒకటే అనే భావన స్థిర భావంలో స్థిరపడినటువంటి వాడు, వాడు ఉన్నతమైన స్థితి అంటే వాడిలో ఈ లక్షణాలన్నీ ఉంటాయని మనం అర్థం చేసుకోవాలి.
మనిషి అధమ ధ్రువమునకు దగ్గరగా లాగబడినప్పుడు సౌందర్యాన్ని ఆకారంగా తప్పుగా అర్థం చేసుకుంటాడు. మనిషి లోయర్ పోల్స్కి లాగబడినప్పుడు అంటే ఏంటి? కామక్రోధాలు, రాగద్వేషాలు, ఈర్ష్యాసూయలు, మదమాశ్రయాలు లాగినప్పుడు సౌందర్యాన్ని ఆకారంగా తప్పుగా అర్థం చేసుకుంటాడు. సౌందర్యం అనేది వాడికి ఆకారంగా తప్పుగా అర్థం చేసుకుంటాడు. సౌందర్యం అనేది భక్తిగా మారదు, వాడికి ఆకర్షణగా మారుతుంది. అంతే కదా. అందంగా ఉన్న అమ్మాయిని ప్రేమిస్తాను, అమ్మాయి ప్రేమించకపోతే యాసిడ్లు పోసి అది ఏదో వాళ్ళు బాధలు పెట్టి వాళ్ళని చంప వాళ్ళనేమో చంపేసేసి ఇవన్నీ ఏంటి? వాడు సౌందర్య వాడికి ఆకారంలో సౌందర్యాన్ని చూసి సౌందర్యాన్ని భక్తిగా మారే బదులు వాడికి ఒక అందమైన వస్తువుని చూసినా మనిషిని చూసినా అది ఆకర్షణగా మారి కామభావంలోకి మారి అది తనకు లభ్యం కాకపోతే క్రోధంగా మారి అసూయగా మారి ఎంత జరుగుతుందో సమాజంలో మనం చూస్తున్నాం కదా. ఆకారము సౌందర్యము కామనే. వాడు ఉన్న స్థితిలోకి వెళ్ళాడు, వీడు అధో స్థితిలోకి వీడు వస్తున్నాడు చెప్తున్నారు. ఆకారాన్ని తప్పుగా అర్థం చేసుకుంటాడు. విగ్రహారాధన, ప్రేమ, కామ, విగ్రహారాధన అనేది పక్కన పెట్టేసేయండి. ప్రేమ, కామ స్పృహ స్పృహగాను దాన్ని తను సొంతం చేసుకోవాలనే స్వభావంగాను పొసెసివ్ నేచర్ వ్యక్తం అవుతుంది. ప్రేమ కామ స్పృహగాను అంటే ఒక అమ్మాయిని అబ్బాయి, ఒక అబ్బాయి అమ్మాయిని అబ్బాయి, అమ్మాయిని అబ్బాయి చూసుకునేటప్పుడు వాళ్ళ మీద కలగ ఆకర్షణ అనేది ఆటోమేటిక్గా అది సెక్సువల్ ఇన్స్టింక్ట్గా మారిపోతుంది. సొంతం చేసుకోవాలనేటటువంటి ఒక స్వభావం పొసెసివ్ ఇన్స్టింక్ట్గా మారిపోతుంది. అలా వ్యక్తమవుతుంది సుమా అని చెప్తారు. దాని నేడి అయిన అతి కామలౌల్యములో ఆనందం తను తాను కోల్పోతుంది. ఆ కామలౌల్యం, ఆ కామ వాసనలో ఏమవుతుంది? ఆనందం ఆనందం ఏమవుతుంది? తను తాను కోల్పోతుంది. ఆనందం అక్కడే లేదు, ఆ ఆకర్షణే ఉంది, అక్కడ వ్యామోహమే ఉంది, స్వార్థమే ఉంది, తాను దక్కించుకోవాలనేటటువంటి ఒక పట్టుదల ఉంది, ఒక మూర్ఖత్వం ఉంది. అర్థమవుతుందా? అది దొరకకపోతే క్రోధం వస్తుంది, అసూయతో కావాలనుకుంటాడు. ఇది చెప్తున్నారు. మొత్తం సృష్టి అంతా వృషభ వృశ్చిక రాశుల మధ్య జరుగు క్రీడ. మహర్షి చెప్తున్నారు, మొత్తం సృష్టి అంతా వృషభ వృశ్చిక రాశుల మధ్య జరిగేటటువంటి ఒక గేమ్ సమా అని చెప్తున్నారు. ఈ నాటకంలో వృశ్చిక రాశిని పైచేయి అయినప్పుడు మానవుడు దుఃఖము, శారీరక శ్రమలు, బంధనాలతో కూడిన జనన మరణ చక్రంలో పడి పతనం చెందుతాడు. ఈ గేమ్ వృశ్చిక రాశికి ఈ వృషభ రాశికి జరిగే ఆ గేమ్ ఆటలో వృశ్చిక రాశి కానీ పైచేయి సాధిస్తే ఏమవుతుందన్నట్లయితే దుఃఖము, శారీరకమైన శ్రమలు, బంధనాలతో కూడినటువంటి జనన మరణ చక్రంలో పడి పతనం చెందుతాడు. జనన మరణ చక్రంలో పడితే బంధనమే కదా, చెందుతాడు. అదే వృషభ రాశి అయితే మోక్ష మార్గం ఉంటుంది. అదే వృషభ రాశి అయితే ఏముంటుంది? మోక్ష మార్గం ఉంటుంది సుమా అని చెప్తున్నారు. వృషభ రాశి భక్తిని అంటే ఏంటి? భక్తి ద్వారా ఉన్నత స్థితిలోనికి లీనం అవటం సూచిస్తుంది.
వృషభ రాశిలో ఉండే భక్తి ఏంటంటే భక్తి ద్వారా ఉన్నతమైన స్థితిలో లేనివాడని సూచిస్తుంది. మేషరాశి కర్మ మార్గాన్ని, ప్రకృతి శక్తులతో పనిచేయటం, వాటిపై స్వామిత్వం సంపాదించడం సూచిస్తుంది. మేషరాశి దేన్ని సూచిస్తుందట? వృషభ రాశి ఏమో భక్తి ద్వారా ఉన్నత స్థితిలో లేనివాడాన్ని చూపిస్తుంది. మేషరాశి అయితే కర్మ మార్గాన్ని, కర్మ మార్గం అంటే ఏంటి? ప్రకృతి శక్తులతో పని చేయటం, వాటి మీద ఉండే మాస్టరీని సూచిస్తుంది సుమారు. ఇక్కడ మాస్టర్ గారు మేషరాశి కూడా కొంత చెప్పారు. చెప్పి ఏం చెప్తున్నారంటే వృషభ రాశి చిహ్నము వృత్తముపై ఉన్న అర్ధవృత్తం. వృషభ రాశి చిహ్నం ఉంది కదా, అది వృత్తం మీద ఉన్నటువంటి అర్ధవృత్తం. అర్ధ సింబల్ అలాగే ఉంటుంది కదా, ఇలా ఉంటుంది సింబల్, అలాగే ఉంటుంది, ఇలాగా ఉంటుంది. ఇది ఎద్దు లేక ఆవు యొక్క రెండు కొమ్ములను సూచిస్తుంది. ఇలా ఉంటాయి కదా కొమ్ములు, అది రెండు కొమ్ములు సూచిస్తుంది. ఈ అర్ధవృత్తము భూమి యొక్క దిక్చక్రమంపై నెలవంకను సూచిస్తుంది. నెలవంకను కూడా ఇది సూచిస్తుంది సుమా అని చెప్తున్నారు. చంద్రుడి వృత్తం యొక్క పైభాగమున స్థితి చెంది ఉన్నాడు. చంద్రుడి వృత్తంలో పైభాగంలో ఉన్నాడు అని చెప్తున్నారు. ఇది వృషభ రాశిలో చంద్రుని స్థానం గురించిన వివరణ ఇస్తుంది. వృషభ రాశిలో చంద్రుడి తాలూకు సింబల్ కూడా ఉంటుంది. అది ఆ సింబల్ ఏదైతే ఉంటుందో అది వృషభ రాశిలో ఉన్నటువంటి చంద్రుడి తాలూకు స్థానాన్ని గుర్తిస్తుంది. అంటే గురించిన వివరణ ఇస్తుంది. అంటే ఏంటి, సింబల్ ద్వారా కూడా అస్ట్రాలజీని నేర్చుకునేటటువంటి ఒక పద్ధతిని, అది ఎక్కువ వెస్ట్రన్ అస్ట్రాలజీలో ఉంటుంది. Circle with central point sun, half circle, half circle అంటే మూన్ ప్లస్ ఎర్త్, ఆ ప్లస్ ప్లస్ మూన్ ప్లస్ పైనుండి కిందన హాఫ్ సర్కిల్ ఉంటే సాటర్న్, పైన హాఫ్ సర్కిల్ ఉండి కింద స్క్వేర్ ఉంటే జూపిటర్. ఇట్లాగా ఒక ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. మనం ఫస్ట్ లెవెల్లో మనం చాలా త్వరగా దేని గురించి చెప్పుకున్నాం, మళ్ళీ అప్పుడు రిపీట్ చేయాల్సిన అవసరం లేదు. అంటే సింబల్స్ని బట్టి కూడా, సింబల్స్ని ధ్యానం చేయడం అనేది ఒక విధానం, సింబల్స్ని బట్టి కూడా నంబర్స్ని బట్టి కూడా సృష్టి క్రమాన్ని అర్థం చేసుకోవడం కానీ, ఎస్ట్రాలజీ లాంటి సైన్సెస్ని అర్థం చేసుకోవడం కానీ, అంటే మ్యాథమెటిక్స్లో ఎలాగైతే కొంచెం సింబల్స్ వేస్తారు, లేదా బయాలజీలో కూడా కొంచెం సింబల్స్ వేస్తారు కదా, ప్లస్ అండ్ మైనస్ వేస్తారు. దీనికి మా మార్స్ అండ్ వీనస్ సింబల్స్ని ఫిమేల్ అండ్ మేల్ ప్రిన్సిపల్స్గా వాడతారు. బయాలజీలో కూడా చాలా చాలా సింబల్స్ వాడతారు. స్పిరిచువల్గా ఎక్కువ సింబల్స్ని వాడతారు. అది చెప్తున్నారు ఇక్కడ. వృషభ రాశిలో చంద్రుని స్థానం గురించిన వివరణ ఇస్తుంది. ఎలాగైతే మేషరాశి సూర్యునికి వచ్చే స్థానమో అలాగే వృషభ రాశి చంద్రునికి వచ్చే స్థానం. మొట్టమొదటి మేషమేమో సూర్యుడికి, సూర్యుడు కదా మొట్టమొదటి గ్రహం అది. ఇక్కడ ఫస్ట్ మొట్టమొదటి రాశికి అది ఉచ్చిగా చెప్పారు. రెండవది చంద్రుడు, ఆయన కిరణాలు తీసుకుని భూమి మీదకి పంపిస్తాడు కాబట్టి రెండవ రాశి అయినటువంటి వృషభానికి చంద్రుడిని ఉచ్చిగా చెప్పారు. ఇక విచిత్రం ఏంటి తెలుసా, మేషానికి ఇందాక కులు ఇచ్చారు. అక్కడ ఏం ఇచ్చారు? వృషభంలోనేమో ఎద్దు ఏమో సూర్యుడు అని చెప్పారు, వృషభంలో చంద్రుడేమో తల్లి అని చెప్పారు, ఆవు అని చెప్పారు. వృషభంలో బుధుడేమో గోవత్సం అని చెప్పారు చూసారా. ఈ బుధుడు నెక్స్ట్ వచ్చే రాశి ఉంది కదా మిథున రాశికి, దానికి అధిపతి అవుతాడు. అంటే ఆ ఎక్స్ప్లెయిన్ చేయడంలో కూడా ఒక ఆర్ట్ ఉంటుంది. అది బుర్రలో అదంతా మీకు గుర్తుంటే సొంతంగా మనకు కూడా కొంత అడుగుతూ ఉంటాయి. ఎక్స్ప్లెనేషన్లో ఉండే ఆ బ్యూటీ మనకు తెలుస్తూ ఉంటుంది. అందుకే ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. మనం ఇదివరకే చెప్పుకున్నట్లు చంద్రుడు సోముడు అని పిలువబడే ఉన్నత దైవతమైన పీఠము. చంద్రుడు గ్రహంగా కనిపిస్తున్న దానికి సోముడు అనేటటువంటి ఆయన దైవ దైవంగా ఉంటాడు, చంద్రుడి ద్వారా పనిచేస్తుంటాడు సుమా అని చెప్తున్నారు. ఉన్నతమైన విశ్వ సృష్టి సంకేతం ప్రకారం సోముడు లక్ష్మీదేవి యొక్క ముఖము. ఈ సోముడు ఎవరన్నట్లయితే మనం ఈ విశ్వసృష్టి సంకేతం ద్వారా అర్థం చేసుకుంటే లక్ష్మీదేవి యొక్క ముఖం సుమా అని చెప్తున్నారు. వీళ్ళందరూ కూడా క్షీరసాగర మతంలో పుట్టారు కదండి. అమృతం పుట్టింది, వీళ్ళందరూ అక్కడి నుంచి పుట్టినటువంటి వాళ్ళు కదా. చంద్రుడు పుట్టాడు, లక్ష్మీదేవి పుట్టింది. ఈ కారణంగానే పురాణాలు చంద్రుడు లక్ష్మీదేవితో పాటు పుట్టినట్లు వర్ణించాయి. దీని ప్రకారంగానే పురాణాల్లో చంద్రుడు లక్ష్మీదేవి కూడా కలిసి పుట్టినట్టుగా వర్ణించే సుమా అని చెప్తున్నారు. మళ్ళా మనం చెప్పుకుందాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.